రాష్ట్రంలో మహిళా ప్రయాణికులకు సో మొత్తం మీద చూసుకుంటే ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మహిళా ప్రయాణికులు ఈ ఇబ్బందులు అయితే గమనించండి అని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారు అయితే విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది.
దేవుళ్ళ
హైదరాబాద్లో ఉచిత ప్రయాణం అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణానికి సంబంధించి మహిళా ప్రయాణికులకు టీఎస్ఆర్టీసీ కీలక విజ్ఞప్తి అయితే చేసింది.
ఇప్పుడు కూడా బంగ్లా కావాలి, పెద్ద పెద్ద
తక్కువ దూరం ప్రయాణించే మహిళలు పల్లె వెలుగు బస్సులు ఎక్కాలని కోరిందనమాట.
చిన్న కోట.
తక్కువ దూరమే వెళ్లాల్సిన వారు ఎక్స్ప్రెస్లు ఎక్కుతూ ఉండటంతో దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయని ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు అయితే అన్నారన్నమాట. ఒక వీడియోలో తెలిపారు.
ఊహించడానికే భయంకరంగా
దీంతో పాటు ఆర్టీసీ యాజమాన్యం సిబ్బంది ఎదుర్కొంటున్న పలు సమస్యలను కూడా వివరించారు. అందువల్ల రాష్ట్రంలో మహిళలు ఎవరైతే బస్సు ప్రయాణాలు ఉపయోగించుకుని ప్రయాణం చేస్తూ ఉంటారో వారందరూ కూడా వారు వెళ్ళే దూరాన్ని
ఏంటి ఈ రోజు కూడా కాలేజ్కి పోతావా? ఎగ్జాక్ట్లీ.
బట్టి ఈ విధంగా అయితే తక్కువ దూరం అయితే తక్కువగా ప్రకటించాలని.
వెళ్తే కాలేజ్, లేదంటే ఈ రోజు కాలేజ్కి వెళ్తున్నావా?
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మహిళలకు సంబంధించి బస్సు ప్రయాణాలపై ఈ విధంగా అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట.
నాలా కొంచెం బుద్ధి తెచ్చుకొని చదువుకొని బాగుపడు చెల్లె.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.